ఆదాముకు దేవుడు ఎంత ప్రేమించి ఇచ్చాడు. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, కనుక వానికి సాటి అయిన సహాయము కావాలిరా బాబు. నువ్వు ఒక్కడే ఉండడానికి వీలు లేదు. నీ బాధను పంచుకోవడానికి, నీ సంతోషాన్ని పంచుకోవడానికి, నీ ఇబ్బందులు పంచుకోవడానికి, నీతో కలిసి సహజీవనము చేయడానికి, నీతో కలిసి బ్రతకడానికి, నీ మంచి చెడుల్లో ఉండడానికి నీకు ఒక సహాయము కావాలని చెప్పి భార్య అనే బంధాన్ని ఇస్తే, అదే ఆదాము భార్య పైన ఏం మోపుతున్నాడో తెలుసా? నిందలు మోపుతున్నాడు, నిందలు మోపుతున్నాడు. ఈరోజు మనకు కూడా బంధం విలువ అర్థం కాలే. మొదటి మనుష్యుడైనటువంటి ఆదాముకు దేవుడు వివాహ వ్యవస్థనిచ్చినప్పుడు ఆ వివాహ వ్యవస్థను ఆదామే పాడు చేశాడు, ఆదామే నాశనం చేశాడు, ఆదామే దాన్ని అపవిత్రపరిచాడు. ఈరోజు మనం కూడా వివాహ వ్యవస్థను పాడు చేయడంలే. బంధం యొక్క విలువ మనకు అర్థం కాక ఎదుటివాని మీద కక్షలు పెంచుకొని, ఎదుటివాని మీద కోపాలు పెంచుకొని, ఎదుటివాని మీద లేనిపోని మాటలు మాట్లాడుతూ, ఎదుటి వాని మీద మన ఇష్టానుసారముగా మాట్లాడుతూ బంధం యొక్క విలువను మనము తగ్గించే వారముగా ఉన్నామేమో. ఆదాము కంటే అర్థం కాలేదు, క్రీస్తు శ్రమ తెలియదు కాబట్టి మరి నీకు నాకు అర్థం కావాలి కదా దేవుడు ఇచ్చిన బంధము విలువ. ఏమైపోయింది మన భక్తి? ఏమైపోయింది మన విశ్వాసము? ఏమైపోయింది మన రక్షణ వస్త్రము? అమ్మా, భూమి మీద ఉన్న ప్రతి బంధం ఎవరిచ్చిన బంధం? ఎవరిచ్చిన బంధం? దేవుడిచ్చిన బంధం, బలమైన బంధం. ఆ బంధాన్ని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. చిన్న చిన్న సమస్యలను బట్టి బంధాలు వదులుకోకండి. చిన్న చిన్న మాటలను బట్టి బంధాలు వదులుకోకండి. లేనిపోని మాటలను బట్టి బంధాలను దూరం చేసుకోకండి. ఎవరో ఏదో చెప్పారని వినేసి బంధానికి దూరము కాకండి. మన బంధాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలి, భద్రముగా కాపాడుకోవాలి. బంధం ఎప్పుడు చెడిపోతుందో తెలుసా? బంధం ఎప్పుడు పాడైపోతుందో తెలుసా? ఏదేను వనములో మొట్టమొదటి మనుషుడైన ఆదాముకు దేవుడు భార్య సాటిన సహాయం అనే బంధాన్ని ఇచ్చినప్పుడు వారిద్దరి మధ్యన మూడో వ్యక్తికి ఎప్పుడైతే అవకాశం ఇచ్చాడో వాడే అపవాదిగాడు. ఆ బంధం ఏమైపోయింది? ఏమైపోయింది? అనుభవంతో చెప్తున్నాను, మీ జీవితంలో మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకండి. ఎందుకు అవకాశం ఇవ్వద్దు అంటున్నాను తెలుసా? ఒకవేళ మూడో వ్యక్తి ఏం మాట్లాడినా అది మనస్సులోనికి తీసుకోవద్దు. ఏమన్నా నేను ఏం చేయకపోయినా అంటున్నారండి, నిందించారండి, హేళన చేశారండి, వాళ్ళు కుదిలే. ఎవరి లెక్క వాళ్ళు ఖచ్చితంగా దేవునికి అప్పగించాలి. నేను చెడుగా బ్రతికితే, నేను పాపము చేసి బ్రతికితే, నేను బంధానికి విలువ ఇవ్వకపోతే, నేను బంధము కొరకు ప్రయాసపడకపోతే లెక్క ఎవరికి చెప్పాలి? ఎవరు చెప్పాలి? నేనే చెప్పాలి. ఎవరి విషయాల్లో వారు దేవునికి లెక్క అప్పగించవలసిన వారై ఉన్నారు. బంధాన్ని కాపాడుకోండి. దేవుడిచ్చిన బంధం ఊరకనే ఇచ్చిన బంధం కాదు, ఊరకనిచ్చిన బంధం కాదు.